హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వచ్చానండి. గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. అయితే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోస్ చూసి చక్కగా బాగున్నాయని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి చాలామంది. అయితే ఇంకా అయ్యో మర్చిపోయాని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి లైక్ చేస్తున్నారు. అలా కాస్త మర్చిపోకుండా లైక్ చేస్తే కనుక ఇంకొంతమందికి ఈ వీడియోస్ అనేవి చక్కగా రీచ్ అవుతాయి. వాటి వల్ల నేను చూపించేవి ఏదైనా ఒక చిన్న ఐడియా అయినా వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఉన్నవి ఉన్నట్టుగానే న్యాచురల్గా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. అయితే ఈ వీడియోస్ అన్నీ కూడా ఫాలో అయ్యే మా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, సిస్టర్స్ అందరూ కూడాను చక్కగా చాలా బాగుంటున్నాయి వీడియోస్ అని చెప్పేసి చెప్తున్నారండి. అందులో ఒక ఫ్రెండ్ అయితే కనిపించి చెప్తుందన్నమాట, మీరు ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందక్క, మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం కూడా ఉంది టూ మంత్స్లో, అయితే ఇంకా తనకి కూడా ఇలాంటి గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది, లేదంటే ఒక పెద్ద గంగానాల్లాగా ఇప్పుడు ఇత్తడి వస్తాయి కదండి, అలాంటివైనా ఇద్దామనిపిస్తుంది, ఈ రెండిట్లో ఏది బాగుంటుందంటే అది చూస్తాను, చాలా బాగుందక్క అని చెప్పి తను షేర్ చేసుకుందండి. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది, మనం ఇలా చూపించే న్యాచురల్గా వీడియోస్ కొంతమందికి ఉపయోగపడుతున్నాయి కదా అని చెప్పేసి. అలాగే నా మెమరీస్ కూడా చక్కగా యూట్యూబ్లో మీ అందరితోటి పంచుకున్నట్టు కూడా ఉంటుంది కదండి. ఇక నెక్స్ట్ గృహప్రవేశానికి సంబంధించిన ఇంకొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో మీకైతే చూపిస్తానండి. మన ఆంధ్ర సైడు ఒక సాంప్రదాయం ఉందండి, అదే లక్ష్మీ చారుకుండని గృహప్రవేశం రోజున మనకి కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఈ లక్ష్మీ చారుకుండని కూడా పట్టుకుని వెళ్తారు. అయితే దీనికి ఒక మట్టి పాత్ర తీసుకొని ఆ మట్టి పాత్రని కాస్త శుభ్రం చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని అందులోని బియ్యం కడిగిన నీళ్లు, ఆ అన్నం వండిన గంజిని వేసి అందులో ఉప్పు పసుపు వేసి లక్ష్మీ చారుకుండగా మనం దీన్ని ప్రతిష్ఠించుకుంటామండి. అయితే దీనికి పూజ చేస్తామన్నమాట. ఎందుకంటే మనకి లక్ష్మీ అనుగ్రహం ఉండాలని చెప్పేసి, ఇంకా మనకి ఇది ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది కదండి. అందుకని చెప్పి లక్ష్మీదేవి స్వరూపంగా ఇంక ఈ లక్ష్మీ చారుకుండకు కూడా అలంకరించుకొని పూజ చేసుకుంటామండి. ఇంకా ముందు తులసమ్మ తల్లిని నిర్మించుకోవడానికి ఇదిగోండి చక్కగా తులసి కుండి అయితే తీసుకొచ్చేసారండి. ఈ కుండి ఏంటంటే పింగాణిది, మట్టిది కానీ లేదంటే మనకి ప్లేస్ ఉందంటే కనుక చక్కగా తులసి కోట కూడా కట్టించుకోవచ్చండి. ఇంకా ఇందులో తులసమ్మని ప్రతిష్ఠించుకోవడానికి మాట. అయితే మనకి ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి కాబట్టి భలే ఉంటున్నాయండి అందంగాను. ఈ కుండీ మాత్రం భలే నచ్చేసింది. ఇందులో చిన్నది కూడా ఉందన్నారండి, కానీ పెద్దదే బాగుందని చెప్పి ఇంక ఇదే తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ ఇంకా గడప పూజ. ఈ గడపకి మనం ఎందుకు అంత సాంప్రదాయంలో గడప పూజ చేయాలి అని చెప్పేసి పెట్టారని అంటే కనుక దీని గురించి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు అయితే మీతో పంచుకుంటానండి. గడప పూజ చాలా విశేషమైందండి, చాలా ప్రత్యేకతమైంది కూడా. అయితే ఇది కేవలం ఒక ఆచారమే కాదు, దాని వెనుక ఆధ్యాత్మిక, శాస్త్రీయ మరియు వాస్తుపరమైన కారణాలు కూడా ఉన్నాయండి. అయితే ఇంటి ప్రధాన గడపను సాక్షాత్తు మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదా. అలాంటి గడపకు కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని బియ్య పిండితో కాస్త ముగ్గు వేసుకొని రెండు పుష్పాలను అక్షంతలను సమర్పించి రెండు దీపాలను పెట్టి వీలైతే రెండు మామిడి రూపాయలు పెట్టుకున్నామంటే చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్పి, ఇంట్లో సిరి సంపదలు చక్కగా తులతూగుతాయని, శ్రేయస్సు కలుగుతుందని చెప్పి విశ్వసిస్తామండి. అయితే ఇంటి గుమ్మం వద్ద పూజ చేయడం ద్వారా ఇంట్లోకి ప్రవేశించే ప్రతికూల శక్తులు అన్నీ కూడా బయట నిలిచిపోతాయంటండి. కేవలం సానుకూలంగా ఉండే శక్తులు మాత్రమే లోపలికి వస్తాయని కూడా నమ్ముతారండి. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం కూడా గడప అనేది ఇంటికి ఒక ముఖ్యమైన ప్రవేశ స్థానం. గడపను శుభ్రంగా ఉంచి పూజించడం వలన వాస్తు దోషాలు తొలగిపోతాయని, కుటుంబ సభ్యుల మధ్య శాంతి సం సత్సంబంధాలు నెలకొంటాయని పండితులు చెప్తారండి. అయితే పూర్వకాలంలో గడపకు పసుపు రాయటం వెనుక ఆరోగ్యపరమైన కారణాలు కూడా ఉన్నాయండి. పసుపు క్రిమినాశినిగా పనిచేస్తుంది కాబట్టి తద్వారా బయట నుండి వచ్చే క్రిములు, కీటకాలు ఇంట్లోకి రాకుండా నిరోధించబడతాయని కూడా మనకు పెద్దవాళ్ళు ఈ గడప పూజను పెట్టారండి. అయితే గడపకు తోరణాలు కట్టి పూజ చేయడం ద్వారా ప్రదేశానికి ఒక పవిత్రత ఏర్పడుతుందండి. తద్వారా ఇంట్లోకి ప్రవేశించే వారందరికీ కూడా ప్రశాంతమైన ఆధ్యాత్మిక భావన కలుగుతుందని చెప్పేసి ఈ విధంగా గడప పూజ అనేది మన సంస్కృతిలో ఇంటికి రక్షణగా, శ్రేయస్సుగా ఆహ్వానించే ఒక పవిత్రమైన ఆచారంగా పెట్టారండి మన పెద్దవాళ్ళు. దీన్ని మనం పండగలప్పుడు ఇలాంటప్పుడు కాకుండా మనం వారానికి కనీసం శుక్రవారం, మంగళవారం రెండు రోజులైనా సరే చక్కగా శుభ్రం చేసుకొని పెట్టుకోవడం వల్ల పెద్దవాళ్ళు బయట నుంచి వచ్చే మగవాళ్ళు అందరూ ఏదైనా చిరాకులు పరాకుల మీద వచ్చినా కూడాను చక్కగా ఇలాంటి మంచి వాతావరణాన్ని చూసి వాళ్ళ మనస్సు కూడా శాంతంగా ఉంటుందండి. కాబట్టి మన పిల్లలు కూడా ఇలాంటివన్నీ కూడా అమ్మ చేసేది కదా అని చెప్పి చక్కగా చూసి నేర్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనకి నేర్పించినట్టు కూడా ఉంటుందన్నమాట. అయితే ఇంక ఇలాగా మొత్తం అన్నిటికీ కూడా గడపలకి పసుపు రాసి చక్కగా బొట్టు అయితే పెట్టి అలంకరిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇంకో మా వాళ్ళైతే వచ్చేసారండి, పువ్వులు దండలు అన్నీ తీసుకొని. ఇంకా వాళ్ళ పని అయితే ఇంకా పువ్వులు అలంకరించడం, మామిడి తోరణాలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా కట్టడం అన్నమాట. ఆ గృహప్రవేశానికి సంబంధించి ప్రతి పనినండి చక్కగా ఒక్కొక్కటిగా అయిపోతూ ఉన్నాయి. అయితే వీటిని మనం ఏంటంటే కాస్త ఓపికతోటి ఏది మర్చిపోకుండా కాస్త పెద్దవాళ్ళ సహాయం తీసుకొని ఏం చేస్తారు ఏంటి, ఇక్కడ మనం చేసేది కరెక్టేనా ఇంతేనా అని అనేసి మనం ప్రతి ఒక్కటి కూడా అడుగుతూ చేసుకుంటే కనుక చక్కగా సాంప్రదాయపరంగా మనం చేసుకునే పూజ అనేది చక్కగా అవుతుందండి. అయితే కొన్ని విషయాలు మనకు తెలిస్తే కొన్ని విషయాలు పెద్దవాళ్ళకి తెలుస్తాయి కాబట్టి అవన్నింటిని కూడా మనం పాటించుకుంటూ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఇదిగోండి మా మేనల్లుళ్ళు, ఆ బ్లాక్ షర్ట్ వేసుకున్న తనేమో మా మరదలు అన్నయ్య అండి. ఇంకా సత్యనారాయణ స్వామివారి పీఠానికి కూడా ఇలా చక్కగా డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా అసలైన యజమానేమో పర్యవేక్షిస్తున్నారండి, ఎలా అవుతున్నాయి ఏంటి అన్నట్టుగా వచ్చి చూస్తున్నాడనమాట. అయితే ఇంకా మనం దిష్టి తీసి కొట్టడానికి సూర్య గుమ్మడికాయ అండి, అదే మనం కూర గుమ్మడికాయ అంటాం కదా, దాన్ని ముచ్చుకు మెల్లగా తీసి లోపల కాస్త గుజ్జు తీసి అందులోను మనకి పసుపు కుంకుమ నీళ్ళు కలిపిన ఎర్ర నీళ్ళు నింపుతామండి. మళ్ళీ ఆ ముచ్చుకు అలా పెట్టేసి దిష్టి తీసి గుమ్మం దగ్గర కొడతాం కదా, దానికి అది రెడీ చేసుకుంటున్నాను. ఈ పచ్చ గుమ్మడికాయ వచ్చేసరికి మనకి గుమ్మానికి కడతాం కదండి, వేలాడదీస్తాం ఉట్టిలోను ఈ పటిక అన్నీ కలిపి, అలాగే రాగి బిందెతో పట్టుకెళ్ళడానికి నీళ్లు, గుమ్మం దగ్గర కొడతానికి కొబ్బరికాయలు అన్నీ రెడీ చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో గృహప్రవేశం, సత్యనారాయణ స్వామి వారి పూజ అన్నీ కూడా మీకైతే చూపిస్తానండి. ఈ వీడియో అయితే ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూసే వాళ్ళందరికీ కూడా thank you for watching అండి. మన వీడియోస్ అన్నీ కూడా నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి.